Hey guys, welcome to Movies Books and Coffee.
Hey guys, welcome to Movies Books and Coffee. So మీ అందరికీ అంటే I mean ఇప్పటికే ఓల్డ్ నా ఛానల్ని ఇదివరకు ఫాలో అయిన వాళ్ళకి మోస్ట్లీ తెలుస్తుంది. నాకు ఫస్ట్ ఫేవరెట్ ఏదైనా ఉందంటే chandamama. అంటే నేను స్టార్ట్ చేసింది చదువుకోవడం చందమామతోనే. నాకు నెంబర్ 1 ఆల్వేస్ నా ఫేవరెట్ ఎప్పుడు ఉండేది చందమామే. సో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి అంటే అది చదివిన వాళ్ళందరికీ డెఫినెట్లీ అది chandamama ఫేవరెట్ అవుతుంది. అండ్ చాలామందికి ఇప్పుడు లేదులే కానీ ఇదివరకు మేబీ నా ముందు జనరేషన్కి డెఫినెట్లీ చదివే ఉంటారు, అంతకుముందు జనరేషన్. ఓకే, నా జనరేషన్లోకి వచ్చేసరికి ఎంతో కొంతమంది అని చదివి ఉంటారు కదా. సో ఎనీవే <laughs> సుత్తంత ఎందుక. ఓకే, నాకు కొత్తగా ఒక ఐడియా వచ్చిందనమాట. స్టార్టింగ్ నుండి ఉన్న chandamama బుక్స్ 60 ఏళ్ళ బాబోయ్ 60 ఏళ్ళ వాటి మీద నేను వీడియోలు ఎంత చేయగలుగుతాను లేదో నాకు తెలియదు, కానీ chandamama ఛాలెంజ్ అని చెప్పి ఫస్ట్ 3 books మీద ఒక వీడియో అలా చేద్దాం అనుకున్నా, బట్ లెంత్ ఎక్కువ అయింది ఒక్క బుక్కే. సో ఫస్ట్ అయితే ఈ బుక్ చూసేద్దాం. అండ్ ఇందులో ఏమేమి ఉంటాయంటే ఈ మ్యాగజైన్లో ఫస్ట్ మ్యాగజైన్లో ఉన్న అన్ని అంటే పార్ట్స్గా డివైడ్ చేసుకున్న నోవెల్స్ సిరీస్ స్టోరీస్, అంటే ఒక కథ కంటిన్యూ అవుతుంది కదా నోవెల్ లాగా. సో అదొకటి, అది 1. తర్వాత విడి స్టోరీస్, తర్వాత స్పెషల్ స్టోరీస్, తర్వాత మహనీయుల చరిత్ర అని. అంటే మనం అంతా బ్రీఫ్గా వెళ్తున్నాం, వెళ్ళట్లేదు లోపలికి, ఎందుకంటే కాపీ రైట్ అవుతుంది సంథింగ్ సంథింగ్ ఎందుకు. సో బ్రీఫ్గా జస్ట్ 5 పద్యాలు, 6 అప్పట్లో ఉన్న యాడ్స్, ఆ తర్వాత అయినా కూడా అనుకో ఇప్పుడు నాస్టాలజీ కదంతా, 7 పోటీలు, పిక్చర్ సంథింగ్ సంథింగ్ వాటి గురించి మాట్లాడడం అంతే. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్టయితే please subscribe and follow for more. Thank you. So series or slash novel stories. First ఇందులో chandamama ఆత్మకథతో స్టార్ట్ చేశారు. ఇందులో నేను chandamama రావే జాబిలి రావే అని ఎన్నోసార్లు పిలిచారు కదా, మీరే కాదు మీ ముందు జనరేషన్, ఆ ముందు జనరేషన్, ఆ ముందు జనరేషన్ ఇలా ఎంతోమంది పిలిచారు, ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు వస్తున్నాను. మీకు ఎన్నో సైంటిఫిక్ ఫిక్షన్, ఆ విశేషాలు, ఈ విశేషాలు, ఆకాశం, భూమి, పాటలు, పద్యాలు ఇలా ఎన్నో వాటితో ఇక్కడ నుండి మీ ముందు ఉంటా అని ఇంట్రోతో రాముడు చందమామని అడిగి అద్దంలో చూస్తే అన్నం తినడం అది ఆ కథతో స్టార్ట్ చేశారు. ఇది మోర్ లైక్ ఆత్మకథ అనుకోవాలనుకుంటా, కథలా ఉండదు, బట్ మంచి ఇన్ఫో అట్రాక్టివ్ వేలో చెప్తారు. ఆ బొమ్మ కూడా భలే ఉంటుంది, ఆర్ట్. chandamama పెద్ద హీరోలా నిల్చుంటే చుట్టూ పిల్లలు చేతులు పట్టుకొని ఆడుతూ బాగుంది ఆర్ట్. ఓకే, ఇది జస్ట్ మోర్ లైక్ ఇంట్రో ఇచ్చారనమాట, ఎందుకంటే కథ తర్వాత ఇంకోటి ఉంది అని నేను చూసాను. ఓకే, జిత్తుల మారి నక్కబావ కథ.
ఈ స్టోరీ ఆఫ్టర్ 2000 ఆ టైంలో అనుకుంటా. నా చిన్నప్పుడు చిట్టి బుక్ అని ఒక మ్యాగజైన్ ఉండేది పిల్లలది. అది మేబీ తమిళియన్స్ ఎనీవే వికటన్ అని చెప్పి ఉండేవి. అందులో స్టోరీస్ కూడా నాకు కొన్ని గుర్తు, చాలా బాగుండే. అందులో చదివా. అందులో నేను ఫస్ట్ చదివింది ఈ స్టోరీ. అందులో చదివాక తెలిసింది, ఓహో ఇది chandamama స్టోరీనా అని. స్టోరీ ఈ సంచికలో ఏంటంటే <laughs> సంపుటి సంచిక, ఇక్కడ నుండి నేను నేర్చుకున్న ఆ వర్డ్స్ చిన్నప్పటి నుండి. ఎనీవే, ఈ సంచికలో నక్క ఒక మంగలితో స్నేహం చేస్తుంది. అతని తోటలోనే రకరకాల పండ్లు కాయించి రకరకాలు అతను వాళ్ళ ఆవిడ కష్టపడి కాయిస్తుంటే అన్ని పనులు చేసి పైన పెత్తనం చేస్తూ ఉంటుంది. అదే కాకుండా నైట్ అవ్వగానే అన్ని ఫ్రూట్స్ తినేసేది మోసం చేసి, మంగలి ఎప్పుడొచ్చి కాయలు ఇవి అని అడిగితే ఇప్పుడు ఎందుకు కాస్తాయి, rainy season, winter season, summer ఇలా మార్చి మార్చి కాయలన్నీ పాడు చేసి చివరికి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచి అంతా నాశనం చేసేస్తే పాపం చూసి చూసి మంగలికి బాధ వేసింది. ఒక్కటి చుట్టూ చూస్తే ఒక గుమ్మడికాయ మాత్రం మిగిలి ఉంటుంది. దాన్ని అది నాకు చూసుకోకుండా వదిలేసింది అనమాట. దాని పక్కన అది కనిపించకుండా రకరకాల కత్తులు పాతి కనబడకుండా కట్టేస్తాడు. సో అది వచ్చి దాని మీద పడగానే బ్లడ్ వస్తుంది. ఆ నక్కకి దెబ్బలు తగిలి గాయాలయ్యి ఆ బ్లడ్ లాస్ ఆగాక వెళ్దామని ఒక రాయి మీద కూర్చుంటే అక్కడ అది గడ్డగట్టుకుపోయి ఇరుక్కుపోతుంది. మంగలి మీద పగ తీర్చుకోవాలని డెసిషన్ తీసుకుంటుంది. ఇది స్టోరీ. సో జంతువులు మనుషుల భాష మాట్లాడడం, నక్క జంతువులు మారిది జిత్తులు మారిది అంటారు. అంటే చెత్త తెలివితేటలు బోల్డ్ అని ఉంటాయి ఇప్పటి సొసైటీలో మోస్ట్ ఆఫ్ the మనుషులు. కానీ ఈ మంగలి ఇన్నోసెంట్ అయినా నక్క కన్నా ఇన్నోసెంట్ అవడం భలే వెరైటీగా ఉంది. అండ్ నక్క బావ కాకమ్మ అక్క కదా, ఈ బ్రీఫ్ ఈ వీటి గురించి తర్వాత తెలుసుకుందాం. సో ఫిక్షన్, ఇమాజినేషన్, ఫ్యాంటసీ భలే బాగుంది. అండ్ మనుషులు జంతువులు సేమ్ అన్నట్టు చూపించారే. ఇప్పటి మనుషుల భూమి మీద మొత్తం నాదే అన్న స్వార్థం లేకుండా భలే బాగుంది. నెక్స్ట్ ఏమవుతుందో మరి ఇందులో. గీక్షసులు. ఈ స్టోరీలో ఒక చెవిటివాడు ఒక గుడ్డివాడు ఉంటారు. వారు పక్క ఊరికి వెళ్ళి ఎలా అయినా డబ్బు సంపాదించాలి అనుకుంటారు. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, లైక్ నీకు కనబడింది నాకు చెప్పు, నాకు వినపడింది నీకు చెప్తా అని. దారిలో గాడిద కనిపిస్తే వెనక పెట్టుకుని వెళ్తారు. చీమల బారు కనిపిస్తే కొన్ని తీసుకుని జాగ్రత్తగా చేసుకుని వెళ్తారు. చాకలి బాణ కనబడితే అది తీసుకుని వెళ్తారు. దారిలో వర్షం వచ్చేసరికి ఒక మేడ కనిపిస్తే అందులో వెళ్తారు. గుడ్డివాడు ఆ తలుపులు గొల్లెలు అన్నీ చేత్తో తడమ చూసి ఇదేదో పెద్ద రాక్షసులా ఉంది, పద మనం వెళ్ళిపోదాం అంటే చెవిటివాడు ధైర్యం చెప్పి కష్టపడి బలమంతా ఉపయోగించి తలుపు తోసి ఇద్దరు వాళ్ళ సామాన్లు గాడితో లోపలికి వెళ్తారు. లోపల అన్నం కూరలు పళ్ళు ఇవన్నీ ఉంటే చక్కగా తిని గురకబెడతారు. ఇంతలో బయట తిరిగి వచ్చిన రాక్షసుడు లోపల గడియ పెట్టేసరికి ఎవర్రా లోపల అని అంటే ఆ అరుపులు అస్సలు వినపడిన చెవిటివాడు ఒక పక్క గుడ్డివాడు భయపడుతూ వీడికి చెప్పేసరికి ఇతను అంత ధైర్యంగా నువ్వెవర్రా అంటే నేను రాక్షసుడు అంటే అయితే మేము గీక్షసులం, అన్నంలోకి రాక్షసుల్నే తింటాం అని అంటాడు. ఆ రాక్షసుడు వీళ్ళు తీసుకెళ్ళిన మూడు ఉన్నాయి కదా, గాడిద, చీమలు అండ్ చాకలి బాణ, వీటిని ఉపయోగించి భయపెట్టి పారిపోయేలా చేస్తారు. నెక్స్ట్ ఏమవుతుందో కదా, స్టోరీ మాత్రం చాలా బాగుంటుంది. బండరాముడు డెఫినెట్లీ ఇది నా వన్ ఆఫ్ the favourite అనుకోవచ్చు. అంటే స్టోరీ ప్రకారం కాదు కానీ కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్, అంటే స్టోరీ కూడా అనుకోవచ్చు. అసలు ఆ టైంలోనే బుల్లింగ్, ర్యాగింగ్ అవి పిల్లల మీద ఎంత ప్రభావం చూపుతాయో వాళ్ళ ఎదుగుదల మీద చెప్పారు అంటే ఓ అనిపిస్తుంది నాకు. ఇక్కడ శ్రీరామచంద్రుడు అని పేరు పెట్టిన పిల్లాడికి వాళ్ళ అమ్మ నాన్న పిలవలేక పూర్తిగా రాముడిని చేస్తే మిగతా అడ్డమైన అడ్డగాడిదంతా బండరాముడు, ముద్దు రాముడు, తిక్కరాముడు, మట్టిబుర్ర రాముడు, ఇలా పాపం విష్ణుమూర్తికి 1000 నామాలు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు పిలిచి ఏడిపించడమే. పాపం ఇంటా బయట అందరూ ముద్దు అనడం, పనుల్లో కిరికించి అందరూ కొట్టడం, సొంత అమ్మ నాన్నలతో సహా అందరూ ముద్దు అంటున్నారు అంటారు. కానీ మనం చూడొచ్చు పాపం తెలివితేటలు ఉన్న అమాయకుడు అందరూ చేసే పనుల వల్ల అవి వాడాలి అన్న కోరిక చచ్చిపోయింది పిల్లోడికి. నా ఉద్దేశంలో డెఫినెట్లీ ఈ స్టోరీ మస్ట్ రీడ్. పిల్లల్ని ఎలా చూడాలో ఎదిగే వయసులో వాళ్ళ మనసు ఎలాంటిదో చెప్పేది ఈ స్టోరీ డెఫినెట్లీ. తెనాలి రామలింగం, ఇందులో ఆయన ఊరు పేరు, క్యారెక్టర్ గురించి బ్రీఫ్గా చెప్పి ఆయన ఒక సాధువు, ఈ మంత్రాన్ని జపించు అంటే అలా చేసిన రామలింగం గారికి ఆ కాళికాదేవత ప్రత్యక్షమై వికటకవి అన్న నామంతో పాటు రాయలవారి ఆస్థానంలో విదూషకుడుగా ఉంటావు, నీలా పద్యం ఎవరు కూర్చలేరు అన్న వరం ఇచ్చింది. ఆయన ఎన్నో రాశారు. అందులో ఉద్భటారాధ్య చరిత్ర, పాండురంగ మహత్యం గురించి మీరు ముందు ముందు తెలుసుకుంటారు పిల్లలు అని ముగించేశారు ఈసారికి. కాకమ్మక్క కథ అని ఇందులో కాకుల గురించి, ఆ అగస్త్యుడు కాకి స్టోరీ, అలానే సీతమ్మ వారిని చెస్ట్ మీద పొడిచింది అంట. అప్పుడు రాముడు గడ్డి పరక విసిరితే లోకాలన్నీ తిరిగి కాపాడేవారు లేక రాముడి దగ్గరికి వచ్చి శరణు పెడితే ఆయన ప్రాణభిక్ష పెట్టారు. కానీ ఆ రోజు నుండి ఒంటి చూపుతోనే అంట. ఈ స్టోరీ నేను గూగుల్లో ఒకసారి చూడాలి. అలాగే కాకుల్లో ఉన్న మంచి లక్షణాలు కొన్ని మనుషుల్లో కూడా లేవు అని కొన్ని ఆ లక్షణాలని చెప్పారు. అలానే సరదా హ్యూమర్ లాంటి ప్రసిద్ధమైన కాకి వంశంలో పుట్టింది మన కాకమ్మక్క. ఆవిడ సంగీతంలో ప్రసిద్ధురాలు, కాకి ధ్వని, కాకి భైరవి రాగం, కాకక్క, కాకి బావ హస్బెండ్ వాళ్ళ లవ్ స్టోరీ, కెమిస్ట్రీ చెప్పడం భలే ఉన్నాయి. వాళ్ళు ఒక ఇంటికి విందుకు వెళ్ళడం, ఆ తిండి పదార్థాల వర్ణన చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే పొట్టి పిచ్చుక కథ.
ఇలాంటి తమాషావి, ఈ తమాషా అనే వర్డ్ కూడా ఇక్కడ నేర్చుకున్నది నేను. At a time bore or చిరాకు కూడా వస్తుంది ఈ కథలతో, బట్ చదవాలి. ఊరంతా తిరిగి ఉలవ, చేనంతా తిరిగి శనగ, పెరడంతా తిరిగి పెసరగింజ, ఇట్లా గింజలన్నీ చేసుకొని కొండంత రొట్టె చేసుకుంది. చీమ తలకాయ అంత చెట్టు తొరలో పడిందని పెద్ద యుద్ధమే చేసింది, మినీ సైజ్ యుద్ధం ఈ స్టోరీలో. స్పెషల్ స్టోరీస్ are స్పెషల్వి రుద్రమ్మ. ఇది నేను తర్వాత నా చిన్నప్పుడు బుక్స్లో కూడా చదివా. సో అంటే 2000 దాటాక చందమామ బుక్లోనే. సో ఎనీవే, మూవీకి డిఫరెంట్ స్టోరీ ఇది. రాజ్యం కోసం రుద్రమదేవి చిన్నప్పటి నుండి అన్ని విద్యలు నేర్చుకుంటారు, అబ్బాయిలా పెరుగుతారు అని. రాణివారు ఎలా అయినా అవి ఆపించాలి అని చెప్పి ట్రై చేస్తుంటారు, బట్ కుదరదు. ఆ చిలికత్తెలకు కూడా విడ్డూరంగా ఉండేది, కొంచెం అసూయ కూడా అంట. అఫ్కోర్స్ ఇప్పుడే కొంచెం డిఫరెంట్గా ఉండేవారు, ఇంకా అప్పుడు అంతలా అంటే అంత ఎలా అయినా తనని తక్కువ చేసి మాన్పించాలని. ఒకసారి చిలకత్త వచ్చి యువరాజులకు జయం జయము అని అన్న తొనక్కుండా రుద్రమదేవి ఏం కావాలో కోరుకో అని అంటారు. వాళ్ళకి ఆ రియాక్షన్తో బ్రెయిన్ పనిచేయదు దెబ్బకి. బాగా ఆలోచించి మీరు ఆయుధం పట్టుకోకూడదు అని అడుగుతాను. కానీ రుద్రమదేవి గారు ఎలా చేస్తుంది ఆ పని? సో నన్ను ఎవరైనా సాముగారుల్లో ఓడిస్తే అలా చేస్తే ఇక ఆయుధం నేను ముట్టను అని. అది చెలికత్తెలు రాణివారు అందరూ తెగ ఆనందపడిపోయారు. కానీ రాణిగారు కత్తిసాములో యువరాణిని ఓడించాలి పిలిపించమంటే మంత్రి నవ్వుతారు. ఈ వంశంలోనే కత్తిసాములో అందవేశం చెయ్యి, ఎవరు సాటరారు, అయినా మీరు అడిగారు కాబట్టి సేనాని కొడుకు నేను పిలిపిస్తాను, ఈ రాజ్యంలోనే తను కొట్టేవాళ్ళు లేరు అని మీరు వినే ఉంటారు అని పిలిపిస్తే అతను రుద్రమదేవి చేతిలో ఓడిపోతాడు. ఇక రాణిగారికి ఇంకా ఎలా అయినా మాన్పించాలి, ఎవరైతే ఓడిస్తారో వాళ్ళకి సేనాని పదవి అని రాజ్యం మొత్తం దండోర వేస్తారు. కానీ ఎంతమంది వచ్చినా ఆవిడకి సమానంగా కూడా వచ్చేవాళ్ళు కాదు. ఇది దీని గురించి చెప్పారు స్పెషల్గా. అండ్ ఆ తర్వాత ఆవిడ ఎంతో కాలం పరిపాలించారని అలా చెప్పారు. సో నా ఆత్మకథ అని chandamama గురించి, అంటే రియల్ chandamama మొదట్లో ఎలా ఉండేది, మన భూమి, సూర్యుడు, chandamama ఇలా అవన్నీ సరదాగా మనుషుల్లాగా మనకు అర్థమయ్యేలా సూర్యుడు తాత, భూమి అమ్మ అని పలక అనుబంధాలతో అది కూడా ఆకర్షణీయంగా రాశారు. ఇందులో నాకు తెలిసింది ఏంటంటే, అంటే డైరెక్ట్గా చెప్పలేదు కథలా కాబట్టి, chandamama కూడా ఫస్ట్ స్వయం ప్రకాశం ఏమో అని అదొకసారి నేను నేర్చుకున్న మర్చిపోయానా ఏమో గూగుల్ చేయాలి. కొన్ని చోట్ల ఇంకా స్పెషల్వి, కొన్ని చోట్ల పెన్సిల్ ఆర్ట్ కార్టూన్స్ వేసి లిటిల్ దాని కింద ఏవో 2 లైన్స్ రాయడం సరదాగా మన చిన్న కామెడీ క్లిప్, కామిక్ క్లిప్ లాగా. విడి స్టోరీలో పిల్లి కూన, చిన్నప్పుడు ఇలాంటిదే మనం ఏ క్లాసు గుర్తులేదు కానీ బాతుపిల్ల ఆరు కోడిపిల్ల మార్చి మన టెక్స్ట్ బుక్స్లో ఉండేది. అంటే 2K కిడ్స్కి తన తల్లిని వెతుకుతూ అందరు నేను నా తల్ల నా తల్ల అనుకుంటూ వెళ్ళడం ఇది అదే. కానీ అక్కడ దానికి తల్లి దొరుకుతుంది. ఇక్కడ ఈ పిల్లి పిల్లకు ఒక పిల్లి కనిపించి దాని భాష అదే అని తెలుసుకొని ఒక ఇంటికి వెళ్ళడం, అక్కడ ఒక అమ్మాయితో స్నేహం దొరుకుతుంది. పండుటాకు పాట అని చెప్పి ఒక ఆకు ఎదగటం రాలటం వాటి గురించి చిన్న స్టోరీ లాంటిది.
దీన్ని స్పెషల్ స్టోరీ అని కూడా అనొచ్చేమో. ఇదే కీలుగుర్రం. ఈ స్టోరీ చాలామందికి తెలిసి ఉండొచ్చు. తర్వాత మూవీ కూడా వచ్చింది ఏఎన్ఆర్ గారిది. నేను మూవీ చూడలేదు, సో ఎగ్జాక్ట్గా సేమ్ ఉంటుందో లేదో కానీ నాకు తెలిసి అయితే ఉండొచ్చు. ఆ మహనీయుల చరిత్రలో ఇందులో గాంధీ గారి గురించి చెప్పారు. ఆయన చిన్ననాటి సంగతులు, మంచి విషయాలు, అప్పుడు ఆయన గుణగణాలు, వీటి గురించి, ఆయన జీవితంలో జరిగిన కొన్ని కొన్ని చిన్ని చిన్ని కథలతో, చిన్నప్పుడు కథలతో. యాడ్స్ ఇందులో Nehru hotels, my coffee bar అంట, భలే ఉంది నేమ్, ఇదేదో మద్రాస్ది, అప్పట్లోనే కాఫీ బార్ అంటే భలే కొత్తగా ఉంది. East and West insurance company, ఇదేమో బాంబేది. ఇండియన్ సెరామిక్స్ యాడ్స్ అంట, అది SSLC ఎగ్జామినేషన్లో ఇంగ్లీష్లో సక్సెస్ అవ్వాలి అంటే ఈ కాపీ తీసుకోండి అని ఒక మంచి డిగ్రీ ఉన్న హెడ్ మాస్టర్ అండ్ మోర్ది. లోద్రా, యోగి వేమన మూవీ, లండన్లోని ఇంక్స్, ఈ జన్నలు వాడేది అని చెప్పి ఇంకోటి. ఇంకా పద్యాలు పాటలు, యాక్చువల్లీ చిన్నప్పటి నుండి కూడా ఈ పద్యాలు పాటలు చందమామలో నేను చదివింది తక్కువ, అంటే బయట అయినా కూడా. అయితే పై పైన ఇలా చదివేస్తాం, ఆర్ రెండు లైన్స్ పై పైన చూసి ఆహా మన టైప్ కాదని స్కిప్ చేసేస్తా. ఇందులో ఆహ్వానం అండ్ ఉడత పాటలు అన్నీ ఉన్నాయి. అవి మనం చిన్నప్పుడు మన క్లాస్ బుక్స్లో చూసిన సాంగ్స్లో కూడా ఉంటాయి. ఓ అందరూ కాదు, ఆఫ్టర్ 2000 కిడ్స్. ఆ తర్వాత ఆడపిల్లల పాటలు 1 2 3 అని ఇంకొన్ని, ఇంకా ఏమో కొన్ని పిక్స్, పజల్స్, బొమ్మలు బొమ్మలు, రకరకాల బొమ్మలు. బొమ్మలు అంటే అప్పట్లోనే ఇది ఉందా అని నాకు భలే అనిపించింది. అంటే ఒకే బొమ్మలో లోపల ఇంకో బొమ్మలు, ఆర్ రివర్స్ చేస్తే ఒక బొమ్మ, ఇటు ఇటు రివర్స్ చేస్తే ఇంకో బొమ్మ, ఈ టైప్ అనమాట. అలాగే పిల్లలు, అల్లుళ్ళు, కోడళ్ళు, నక్క బావ, కాకమ్మ కదా, ఇలా అన్నీ భలే బంధాలతో చెప్పడం. అంతేలే, ఆ రోజుల్లో అన్ని బంధాలు అనుబంధాలేగా. ఈరోజు ఫుల్ ఆఫ్ నెగిటివిటీ, స్ట్రెస్, కుట్రలు, కుతంత్రాలు, క్రైమ్, చెడు, ఫ్యామిలీలోనే పిచ్చి పిచ్చి అబ్యూస్లు చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు. సర్లే ఇది గైస్. సో మీకు నచ్చిందా ఈ వీడియో? ఇంకా ముందు ముందు ఏమైనా కావాలనుకుంటున్నానో please let me know. Thank you. Subscribe for more. Signing off.